తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా. తల్లి నా వెలిశాల నల్లని రేగల్ల ఎర్రని మల్లెలు నెత్తురోసుకున్న నేల. తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా. తూర్పు దిక్కున మోదుగు మొక్కల్లో దిక్కుల్ని శాసించే శక్తుల్ని గన్నావు. ఉయ్యాలలు పావు జంపాలలు పావు ఉద్యమాల ఉగ్గు బువ్వల్ని పెట్టావు. ఎండిన ఆకుల ఎన్ను పూసల నుండి ఆయుధాలు తీసి పోరాడమన్నావు. తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా. పడమటి కొండల్లో వాలేటి పొద్దును వేలెత్తి చూపావు, ఉదయించమన్నావు. అన్యాయమన్నది ఎదిరించమన్నావు, న్యాయాన్ని మీ చేత రక్షించమన్నావు. దీనుల కళ్ళల్లో పేదోళ్ళ ఇళ్ళల్లో దీపాలు మీరైన సాలు బిడ్డన్నావు. తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా.